అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను శివానంద లహరిలోని రెండో శ్లోకం గురించి తెలియజేస్తున్నా. ఆ శ్లోకం ఏంటో చూద్దాం. గళంతీ శంభో త్వచ్చరిత సరితః కిల్బిషరజో దళంతీ ధీకుల్య సరణిషు పతంతీ విజయతాం దిశంతీ సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతీ మచ్చేతో హ్రదభువి శివానందలహరి. ఈ శ్లోకాన్ని మనము రాగయుక్తంగా కూడా పాడుకోవచ్చు. గళంతీ శంభో త్వచ్చరిత సరితః కిల్బిషరజో దళంతీ ధీకుల్యా సరణిషు పతంతీ విజయతాం దిశంతీ సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతీ మచ్చేతో హ్రదభువి శివానందలహరి అని ఈ విధంగా మనకి ఏ రాగంలో వచ్చో, మనకి ఏది అనుకూలంగా ఉంటుందో అలా పాడుకోవచ్చు. ఇక శ్లోకంలోకి వెళ్దాం. ఈ శ్లోకం యొక్క భావం ఏంటో తెలుసుకుందాం. ఆదిశంకరాచార్యులు వారు రాసిన ఈ స్తోత్రమాలికకి శివానందలహరి అని పేరు పెట్టడంలో ఉన్న అంతరార్థం ఏంటో ఈ శ్లోకంలో తెలియజేశారు. ఈ శ్లోకంలో శివుని యొక్క మహిమలు, చరిత్రలు అన్నీ నదులతో పోల్చారు. ఇది ఆదిశంకరాచార్యులు వారి మనసులో కలిగిన భక్తి జలం, భావజాలం. పరమశివుని యొక్క ఔన్నత్యం తెలిపే చరిత్రలు విన్నప్పుడు ఆదిశంకరాచార్యులు వారి మనసులో వెల్లువుగా పెల్లుబుకిన భక్తి ప్రవాహం. అక్షరం అక్షరం కలిపితే అక్షర సాగరంగా మారినట్లు పరమశివుని పట్ల కలిగే ప్రతి ఆలోచనకి అక్షర రూపకల్పన ఈ శివానందలహరి అనే రచన. జగద్గురువులైన ఆదిశంకరాచార్యులు వారి మనసు చేసే భక్తి విహారము ఈ అక్షర భక్తి సాగరం. ఈ శివానందలహరిలో భక్తి ప్రవాహంతో పాటు అక్షర పద విన్యాసం కూడా మనల్ని ఈ భక్తి సాగరంలో విహరింపచేస్తుంది. ఇంతటి అద్భుతమైన ఈ శ్లోకం యొక్క భావం గురించి తెలుసుకుందాం. గళంతి అంటే పరమశివుని యొక్క చరిత్రలు అన్నిటినీ, అంటే త్రిపురాసుర సంహారం, గజాసుర వధ, అంధకాసుర వధ, కాముని దహనం, నిరీశ్వర యాగం మొదలైనవి ఇలాంటి అన్ని చరిత్రలను నదులతో పోల్చారు. ఈ నదుల నుండి జాలువారిన శివానంద ప్రవాహమే శివానంద లహరి. అందువల్లనే దీనికి శివానంద లహరి అని పేరు పెట్టారు. ఇక కిల్బిషరజో దళంతి, కిల్బిషరజము అంటే పాపం అనే ధూళి. ఈ శివానందం అనే ప్రవాహం పొంగుతూ వస్తోంది. అలా పొంగుతూ వచ్చేటప్పుడు జీవితం అనే దారిలో పాపపు రాశిని కడిగివేస్తూ ఉరకలు వేసుకుంటూ వస్తోంది. అంటే మనము శివపురాణాన్ని శ్రవణం చేయడం వల్ల మన పాపాలన్నీ ధూళిలాగా కరిగిపోయి మన జీవితము పరిశుద్ధంగా ఉంది. అలాగే మన నడిచే దారి కూడా పరిశుభ్రంగా ఉంది. అందువల్ల శివుని వైభవం వల్ల మన పాపాలన్నీ నశిస్తాయని అర్థం.
దీనికి ఇంకా ఉదాహరణ బాగా అర్థమవ్వాలి అంటే, మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, మన ఇంటి గుమ్మం ముందు అంతా దుమ్ముతోనూ బురదతోనూ ఉంటే ఎవరైనా మన ఇంటికి వస్తారా? రాలేరు కదా. అక్కడే ఆగి మనం ఇంకా ప్రశ్నార్థకంగా చూస్తారు, ఇంత బురదలోను దుమ్ములోను ఎలా రావాలి అన్నట్లుగా. అప్పుడు మనం ఏం చేస్తాం? లోపలికి వెళ్ళి ఒక పాత్రతో నీళ్లు తెచ్చి ఆ బురదని దుమ్ముని ఆ నీళ్లతోటి కడిగి ఆ దారిని శుభ్రం చేస్తాం. మనం పోసిన ఆ నీటి వేగానికి దుమ్ము బురద కొట్టుకుపోయి దారి శుభ్రమవుతుంది. అప్పుడు వాళ్ళు చాలా సంతోషంగా లోపలికి వస్తారు. అలాగే మనము శివుని చరిత్రల్ని నదులతో పోల్చారు కాబట్టి ఆ శివుని చరిత్రల్లో ఉండే ఆ చరిత్ర శ్రవణం వల్ల మనకి పుణ్యం లభిస్తుంది. ఆ పుణ్యఫలంతో మన జీవితం అనే దారిలో ఉండే ధూళి అనే పాపపు రాశి కరిగిపోతోంది. ఈ విధంగా మన పాపమంతా ప్రక్షాళన అవుతోంది. ఇదంతా ఎందువల్ల అవుతోంది? శివనామ స్మరణ వల్ల, ఆ శివానందం అనే ప్రవాహం ప్రవహించడం వల్ల మన జీవితంలో ఉన్న పాపం అనే ధూళి కరిగిపోతోంది. ఆ విధంగా మనం మనసు పరిశుద్ధమవుతోంది అని శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. ఇక ధీకుల్యా సరణిషు పతంతి అని అంటే దీనికి అర్థమేంటో చూద్దాం. ఈ శ్లోకంలో శంకరాచార్యులు వారు బుద్ధిని పిల్ల కాలువలతో పోల్చారు. పాప ప్రక్షాళన చేసిన తర్వాత ఈ శివానంద లహరి మన బుద్ధులనే పిల్ల కాలువలుగా మారి ప్రవహిస్తూ వస్తుంది. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, అదే ఆలోచన మనకి అర్థమయ్యేటట్లు చేస్తుంది. అజ్ఞానంతో మనం కొన్నిసార్లు ఇలా ఎందుకు జరిగింది అని ఆవేదన చెందుతూ ఉంటాం. ఇదంతా పరమేశ్వర తత్వమే అని మనకి జ్ఞానోదయం అవుతుంది. ఈ జ్ఞానోదయం ఎలా అవుతుంది? మనసు గ్రహించిన విషయాలన్నింటిలోనూ మంచి చెడులను వివేక జ్ఞానంతో బుద్ధి నిర్ణయిస్తుందన్నమాట. అలా ఆ బుద్ధులనే పిల్ల కాలువల ద్వారా శివానందలహరి అనే పుణ్యనది ప్రవహించి మన అంతరంగాన్ని చేరుతుంది. ఇక దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం. సంసార భ్రమణం అంటే సంసారం అనే చక్రంలో మనము నలిగిపోతూ ఉంటాము. అసలు సంసార భ్రమణం అంటే జననము మరణము, దీనిని సంసార భ్రమణ చక్రం అంటారు. మనకి ఎన్నో కష్ట నష్టాలు, సుఖదుఖాలు, జనన మరణాలు, కలిమిలేములు, ఇలా వీటి బారిన పడి మనం కుమిలిపోతూ ఉంటాం. మనసు అతలాకుతలమై అల్లాడిపోతూ ఉంటుంది. ఇటువంటి సంసార తాపాన్ని నుండి మనల్ని ఉపశమనం కలిగించేది, మనలోని దాహార్తిని ఆర్తిని తొలగించేది శివానంద ప్రవాహమే, అంటే శివనామస్మరణ వల్లనే. ఇక వసంతి మచ్చేతో హ్రదభువి, మచ్చేతో అంటే మత్ ప్లస్ చేత అంటే మనస్సు, హ్రదభువి అంటే మడుగు అంటే సరస్సు అన్నమాట. నా మనస్సు అనే మడుగులోకి అంటే నా మనస్సునే ఒక సరస్సుగా చేసుకుని స్థిరంగా ఉండు అని శంకరాచార్యులు వారు పరమశివుణ్ణి అర్థిస్తున్నారు. అంటే శివచరిత్రలు అనే నదుల నుండి ప్రవహించిన శివానంద ప్రవాహము బుద్ధులనే పిల్ల కాలువల ద్వారా ప్రవహించి ఇక అటు ఇటు ప్రవహించకుండా నా మనస్సునే సరస్సుగా చేసుకుని స్థిరంగా నిత్య నివాసం ఉండవయ్యా శివయ్యా అని ఆది శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో తెలియచేస్తున్నారు.
అంటే ఈ శ్లోకం ద్వారా మనకేం తెలుస్తోంది? శివనామస్మరణ, శివపాద భజన వల్ల పాపములు పోగొట్టబడి సంసార తాపాన్ని తీర్చి మానవులకి ఆనందం కలగజేసేది ఆ పరమశివుని యొక్క నామస్మరణే. ఇదే శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. శివానందలహరి జీవనది వంటిది, గంగానదిలాగా పరమ పవిత్రమైనది. మనలోని దాహార్తిని తీరుస్తుంది, సత్కీర్తిని కలిగిస్తుంది, భక్తిని ముక్తిని కూడా ప్రసాదిస్తుంది. సంసార తాపాన్ని తగ్గించడం అంటే ఏంటి? మనకి దాహం వేసినప్పుడు మనం ఏం చేస్తాం? మంచినీరు తాగుతాం. అలాగే మన సంసారంలో ఉండే కష్ట నష్టాలు వచ్చినప్పుడు మన మనసుని దృఢంగా ఉంచుకోవాలి అంటే శివానందలహరి పఠించాలి. శివుని యొక్క చరిత్రలను పఠించడం వల్ల అందులో ఉన్న భావాన్ని మనం గ్రహిస్తాము. అందువల్ల మన మనసు దృఢంగా మారి మన మనసుకి ఉపశమనం కలుగుతుంది. ఈ స్తోత్రమాలికలోని పదాల అల్లిక మనల్ని మన మనసుని ఎంతో రంజింపచేస్తుంది. గళంతి, దళంతి, పతంతి, దిశంతి, వసంతి అనే పదజాలము మనల్ని ఆ భక్తి జలంలో ఉల్లాసంగా ఉత్సాహంగా తలమునకలు వేయిస్తుంది, సంసార తాపాన్ని తగ్గిస్తుంది. మనకి బాగా అర్థమవ్వాలంటే మీరందరూ వినే ఉంటారు, తాగరా శ్రీరామ నామామృతము అని. అంటే శ్రీరామనామాన్ని మనం పలకడం వల్ల అది అమృతతుల్యంగా మారి మన జీవితానికి శ్రీరామ రక్షగా మారుతుంది. అలాగే శివపురాణము స్మరణ వల్ల ఆ శివానందం అనే ప్రవాహము శివానందలహరిగా మారి మన మనసులోకి చేరి స్థిరంగా ఉండాలి అని, ఆ శివానందలహరి మన సంసార తాపాన్ని తొలగించాలి అని, మనం ఆనందంగా ఉండాలి అని, ఆ పరమశివుని పట్ల భక్తితో జీవించాలి అని ఈ పేరు పెట్టారు. ఈ శివానందలహరి వల్ల మనకు మనశ్శాంతి లభిస్తుంది, మనసు యొక్క అలజడి తగ్గుతుంది. అందువల్ల మనము భక్తితో ఈ శ్లోకాలను పఠించి స్మరించి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహాన్ని, కరుణా కటాక్షాలని పొందుదాము.